హాయ్ అండి, బాగున్నారా? Welcome back my channel proudly Padma. Please subscribe చేసుకోండి my YouTube channel. Okay అండి, ఈరోజు టేస్టీ టేస్టీ పాలకూర కర్రీ, పాలకూర టమాటో కర్రీ చేస్తున్నానండి. ఇది పాలకూర ఆకుకూరలు తినాలని అంటారు కదండి డాక్టర్స్. డైలీ కాకపోయినా weekly three times four times అన్నా తీసుకోవాలండి ప్రతి ఒక్కరు. ఓకే అండి, ఈ వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే అండి, పాలకూర టమాటో కర్రీ అండి. ఇష్టం లేకపోతే టమాటోను స్కిప్ చేయొచ్చండి. పాల హెల్తీ ప్రాబ్లం పా హెల్తీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు టమాటో వేసుకోరు కదండి. ఓకే అండి, ఇది టేస్ట్ కొరకు మాత్రమే టమాటోస్ వేస్తున్నానండి, ఇది గమనించండి. ఓకే అండి, స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకోవాలండి, వెడల్పాటి గిన్నె పెట్టుకొని ఆయిల్ వే ఆయిల్ వేసానండి. హీట్ ఎక్కాక పాల ఆనియన్స్ వేసుకున్నానండి. ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది, ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ బాగా ఫ్రై కావాలండి. ఫోర్ ఆనియన్స్ తీసుకున్నాను, సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. కొద్దిగా ఆయిల్ పాలకూరకి ఎక్కువనే పడుతుందండి. ఇష్టం లేని వాళ్ళు టమాటోస్ వేసుకోవద్దండి, స్కిప్ చేయొచ్చు. గ్రేవీ కావాలనుకున్న వాళ్ళు ఇలా చేసుకోవాలండి. టమాటో వేసుకొని పాలకూర కర్రీ ఫ్రై కావాలనుకునే వారు టమాటో వేయమన్న అవసరం లేదండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు మూడు పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నానండి, పొడవుగా కట్ చేసి పొడవుగా చిన్న చిన్న కట్ చేశానండి మళ్ళీ. ఓకే అండి, ఇవి కూడా కొద్దిగా ఫ్రై కావాలండి. ఇప్పుడే పసుపు కూడా వేసుకోవచ్చండి. నేను కారం వేసిన తర్వాత వేసానండి, అది స్కిప్ అయిపోయింది ఇప్పుడు వీడియోలో. కారం పొడి వేసినప్పుడు వేసానండి పసుపు. ఈ టైంలో కూడా వేసుకోవచ్చండి పసుపు. ఓకే అండి, పాలకూర శుభ్రంగా కడిగాలండి. మనము కట్ చేయకముందే ఆకులు బాగా శుభ్రంగా కడిగినాక కట్ చేసుకోవాలండి, సన్నగా తరుక్కొని ఇప్పుడు వేసుకున్నానండి. టెన్ ఉంటాయి పాలకూర కట్టలు, మీడియం సైజు ఉన్నాయండి, అంత పెద్దగా లేవు, మామూలుగా ఉన్నాయి.
ఇది చపాతీల్లోకి జొన్న రొట్టెల్లోకి టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయొద్దండి దీని ఈ కర్రీకి. తర్వాత వెల్లుల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. డైలీ ఆకుకూరలు తినండి. గోంగూర, మెంతికూర, మెంతికూర కూడా వేసుకోవచ్చండి టమాటాలు వేసినప్పుడు, చాలా బాగుంటుంది. కాకపోతే రెండు ఎక్కువ వేసుకోవద్దండి మెంతికూర, ఫ్లేవర్కి వేసుకోవాలి. కొందరు ఆనియన్స్ కూడా పాలకూర ఎంత ఉంటుందో అంత కట్ చేసి ఫ్రై చేస్తారండి. కాకపోతే అది కొద్దిగా నాకు తీయగా అనిపిస్తుందండి. నాకు ఈ విధంగా బాగుంటుంది. కానీ హెల్తీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు టమాటా వాడరు ఎక్కువ. అది టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. కానీ టమాటాలు తక్కువ వేస్తారండి. ఆకుకూరలలో టమాటాలు తక్కువ వేసి చేస్తారు, అసలు వేయరు కొంతమంది. ఓకే అండి, మూత పెట్టి మగ్గించుకోవాలి ఫైవ్ మినిట్స్. మగ్గింది కదండి, కొద్దిగా వాటర్ అంతా వచ్చేసింది చూడండి, చాలా ఉంది వాటర్. వాటర్కే మరిగిపోతుంది, మగ్గిపోతుందండి. ఇప్పుడు కారం పొడి వేసుకోవాలండి తగినంత. నేను రౌండ్ చిన్న టీ స్పూన్, టీ స్పూన్ కంటే పెద్దగా ఉంటుందండి టేబుల్ స్పూన్. అది దాని దాని నిండా మళ్ళీ కొద్దిగా వేసానండి, హాఫ్. కారం ఎక్కువ ఉంటుంది. వన్ టీ స్పూన్ సాల్ట్ వేసానండి. మూత పెట్టి మగ్గించుకోవాలండి. టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను ఒక ప్లేట్లో. బాగా మగ్గింది అండి. ఇప్పుడు బాగా కలుపుకొని టమాటాలు వేసుకోవాలండి. సింప్లీగా తొందరగా ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. పాలకూర ఓన్లీ పాలకూర ఆనియన్స్ కట్ చేసి పెట్టుకుంటే తొందరగా అవుతుందండి. చపాతీలోకి జొన్న రొట్టెలోకి టేస్టీగా ఉంటుంది. కాకపోతే కర్రీ బాగా ఆకుకూరలు బాగా తరుక్కోవాలండి, కడిగి అది శుభ్రత నాలుగైదు సార్లు బాగా కడగాలి. ఇది పెద్ద పని ఆకుకూరలు కడగడం. టమాటాలు కూడా నాలుగు తీసుకున్నానండి సన్నగా కట్ చేసి. కావాల్సి కొద్దిగా వాటర్ కూడా వేసుకోవచ్చు అండి. గ్రేవీ లాగా తినాలనుకుంటే ఎట్లా టమాటాలు గ్రేవీ లాగానే అవుతుంది కదండి. టమాటాలు వేసినప్పుడే గ్రేవీ అనుకోవాలండి. కొద్దిగా ఇంకా ఫ్రై కూడా చేసుకోవచ్చండి చాలా.
కావలిస్తే వాటర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఎనిమిది తొమ్మిది అలా తీసుకున్నానండి. సన్నగా కట్ చేశాను, లావుగా ఉన్నాయి కాబట్టి చాలా సన్నగా కట్ చేసి వేసానండి. కొందరు అలాగే వేస్తారు కానీ నాకు లావుగా ఉన్నాయని సన్నగా కట్ చేసి వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం వేయొద్దండి ఈ కర్రీకి. ఎప్పుడైనా ఆకుకూరలలో వెల్లుల్లిపాయలు సన్నగా కట్ చేసి వేయాలండి. వెల్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకూడదు, టేస్టీ టేస్టీగా ఉండదు అనమాట, స్మెల్ వస్తుంది. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ధనియాల పొడి కూడా వేసుకున్నాను చూడండి. పసుపు స్కిప్ అయిపోయిందండి, పసుపు కూడా వేసేయాలి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. Tasty tasty పాలకూర టమాటో కర్రీ రెడీ. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. Tasty tasty పాలకూర టమాటో కర్రీ ఫైవ్ మినిట్స్లో రెడీ. తప్పనిసరిగా ఆకుకూరలు తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఓకే అండి, కీప్ వాచింగ్. Bye bye. చూసారుగా వాటర్ ఎంత వచ్చింది అండి. వాటర్ ఇంకిపోయే వరకు కూడా చేసుకోవచ్చండి ఫ్రై. నేను కొద్దిగా ఉంచుతున్నాను. ఓకే అండి, టేస్టీ టేస్టీ పాలకూర టమాటో కర్రీ రెడీ. సింపుల్గా ఫైవ్ మినిట్స్లో అవుతుందండి, హడావుడి అనేది లేకుండా. ఓకే అండి, పాలకూర tomato curry ready. Bye bye, keep watching. సిమ్లో పెట్టి ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత దించాలి. ఈ విధంగా అవుతుందండి. చూడండి ఎలా ఉందో పాలకూర tomato curry. It's me Padma అండి. కీప్ వాచింగ్, సబ్స్క్రైబ్ చేయండి my YouTube channel. Okay, bye, keep watching.